ఓం నమ శివాయ. హలో అండి అందరికీ, welcome back to my channel. ఈ వీడియో వచ్చి జూన్ 21 అండి, ఏకాదశి శనివారం రోజు మేమైతే అభిషేకం చేసుకోవడానికి శివాలయంకి వెళ్ళాము. కేపీహెచ్బీలో శివాలయానికి అయితే వెళ్ళాము. అది 4th ఫేజ్లో ఉంది. చాలా బాగుంది, అందుకనే మీకు నేను తెలియజేస్తున్నాను. కొన్ని వీడియోలు అయితే తీసాము, అంటే ఒక పూజ కూడా చేసుకున్నాము. అలాగే హోమం, లక్ష్మీ గణపతి హోమం కూడా ఇక్కడ చేసుకున్నాము.
ఆదిశంకరాచార్యుల వారి మండపం కూడా ఉంది.
చాలా పెద్ద ప్రాంగణం. అలాగే ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇక్కడ నేను చూడలేదు ఆదిశంకరాచార్యుల వారిని పూజించడం, ఇక్కడైతే నాకు కనిపించింది. అలాగే శివాలయం కూడా చాలా స్పేషియస్గా, ఫీలింగ్ పీస్గా ఉందండి. ఎందుకంటే మేము మార్నింగ్ 7కే వెళ్ళాము. ఈ బిజీ లైఫ్లో 7కి వచ్చే వాళ్ళు హైదరాబాద్లో చాలా తక్కువ మంది. యూజువల్గా అయితే మనం ఊర్లలో కానీ ఉంటే 5:35కే ఇక గుడ్లకైతే వెళ్ళడం స్టార్ట్ చేస్తాం. 7, 8 కల్లా ఎండెక్కిపోతుంది కాబట్టి ఆ తర్వాత మరి ఎవ్వరు గుడిలో ఉండరు, పంతులు గారు తప్ప మా వైపు అయితే. మరి ఇక్కడ మాత్రం 8 తర్వాతనే వచ్చే జనాలు ఉంటారు. అది కూడా 10 to 11 చాలా రష్గా ఉంటాయి గుడులు. అందుకని మార్నింగ్ వెళ్ళిపోతే బాగుంటుంది. సో అందుకని మేము 7:30కి వెళ్ళాము. యాక్చువల్గా మా పంతులు గారు 6:30కే రమ్మన్నారు, పిల్లలతో కాలేదు మాకు. ఇక్కడ నుంచి అమీన్పూర్ నుంచి మాకు హాఫ్ అన్ అవర్ జర్నీ అయితే కుదిరింది. సో అందుకని మేమైతే వెళ్ళటానికి చాలా టైం పట్టేసింది అనమాట. ఇక్కడ అభిషేకానికి పాలు, పంచదార, పెరుగు, నెయ్యి, తేనె, అలాగే పంచదార అయితే విశిష్టత ఉంటుందండి ఇక్కడ. ఏంటంటే అష్ట ఐశ్వర్యాలు ఇస్తుందంట పంచదార అభిషేకం చేస్తే.
అన్ని అభిషేకాల్లోకెల్లా ఈ శివుని పైన అభిషేకం చేస్తాం చూడండి, కాసేపు కూడా నిలవదు.
శ్రీ శివుని చేసినట్లయితే ఇది మా అమ్మమ్మ చెప్పారు.
పాలు కానీ పంచదార కానీ ఏమీ నిలవదు, అన్నీ జారిపోతాయి. అలాగే మన లైఫ్లో కూడా అన్నీ ఇస్తాడు, అన్నీ ఆయనే తీసుకుంటాడు అన్నట్లు, ఏది శాశ్వతం కాదన్నట్లు అలా ఉంటుందన్నమాట ఈయనతో బాండింగ్. సో మేమైతే ప్రత్యేకంగా లక్ష్మీ గణపతి హోమం చేసాం కదండి, దానికోసం మాత్రం ఎప్పుడు స్వాహ అనేటప్పుడే వాళ్ళు వేయమన్న ద్రవ్యాల్ని మనం వేయాలి, లేదు ముందుగా కానీ వెనుకగా కానీ వేయకూడదని ముందే స్వామివారు పంతులు గారు మనకి చెప్తారు. అది నిజంగానే అంట రాక్షసులకి చెందుతుందంట. ఈ కలికాలంలో చండీ గణపతి హోమాల్ని చేయాలి అని పంతులు గారు చెప్పారు. దానికే ఎక్కువ కలియే చండీ గణపతి ప్రార్థన అనేసి చెప్పారనమాట. అంతేనండి వీడియో మొత్తం చూడండి. స్వామివారి ఘనాపాటి వారి వాయిస్ అది, ఆయన మంత్ర ఉచ్చారణ మీకు అన్నీ తెలుస్తాయి. ఇక్కడైతే మండపాన్ని అయితే రెడీ చేశారు పంతులు గారు. అదేనండి ఘనాపాటి, గత నెల మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో చేసిన పంతులు గారులే ఇక్కడ చేస్తున్నారు.
ఓం కుమారగురవే నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళ మంత్రపుష్పాక్షతాం సమర్పయామి.
సమర్పయామి.
ధారయామి నమస్కరోమి. హర నమ పార్వతీ సుతజే హర హర
మహాదేవ్. నామరాశి వశాతు జన్మాంస వశాతు నామాంస
నీరాజనం దర్శయామి. నీరాజనాంతే సమర్పయామి. రక్షాం ధారయామి నమస్కరోమి. హర నమ పార్వతీ సుతజే హర హర
మహాదేవ్. ప్రచోదయాత్ స్వాహా. అగ్నయే వైశ్వానరాయేదన్న మమ గణపతయేదన్న. ఓం గణానాం గణపతిగుం భవామహే కవిం కవీనాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిః స్వాహా. ఆప్నోతి సర్వం జయతి శతం జీవ శతవర్ధమాదిత్యమిదుగమో భవతి శతమిశతం దీర్ఘమాయుర్మతే రామర్థేతి శతమేవ శతాత్మానం భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమిశతం దీర్ఘమాయుః ఆయుర్దాగ్నేయ కృతేన.